అహో, ఇది మీ మైండ్ పేల్చేస్తుంది. పవిత్ర కోటలో ఓ భయంకరమైన రహస్యం దాగుంది. దాన్ని వెలికి తీయడానికి సిద్ధంగా ఉన్నారా? పవిత్ర అనే చిన్న గ్రామంలో ఏ పురాతన కోట ఉంది. రహస్యాలతో నిండిన కోట. ఎవరైతే అందులోకి వెళ్తారో వాండ్రు తిరిగి రావనే రావట్. ఇప్పటికే ఆసక్తిగా ఉందా? ఒకరోజు ముంబై నుండి వచ్చిన super stars Ramu, Lakshmi, Shiv, Sita cinema script కోసం ఆ కోటని చూడాలనుకున్నారు. కానీ రాముకి మాత్రం వేరే ఉద్దేశం ఉంది. మనల్ని ఆపేదేంటి అని నవ్వుతూ అన్నాడు రాము. వాడు కోటలోకి అడుగు పెట్టగానే ఓ వింత నిశ్శబ్దం వాడిని చుట్టుముట్టింది. నీడలు నాట్యం చేస్తున్నాయి. ఓ విచిత్రమైన వాసన వస్తుంది. కోట మధ్యలో వాడ్రకి ఓ పాత దుమ్ము పట్టిన పుస్తకం దొరికింది. ఇక్కడికి వచ్చిన వారు బ్రతికి బయటపడరు అని చదివింది సీత. అంతలోనే తలుపులు బలంగా మూసుకుపోయాయి. లైట్లు మసకబారాయి. మీరు ఇక్కడే చిక్కుకుపోయారు అంటూ ఓ భయంకరమైన గొంతు మారుమోగింది. ఓ నీడ్ బలం బొమ్మ కనిపించింది. మీలో ఒకరు చనిపోవాలి అని గుసగుసలాడింది. భయం వాళ్ళని పట్టుకుంది. కాని రాము మాత్రం ముందుకే వెళ్ళాడు. ఇదంతా ఓ ఆటే అన్నాడు. నిజంగానేనా? నిజంగానేనా? తర్వాతి ఎపిసోడ్లో మరిన్ని విషయాలు తెలుసుకుందాం.